ప్రజల ఆరోగ్యమే లక్ష్యంగా ప్రత్యేక కృషి చేయడం జరుగుతుందని సుందరయ్య స్ఫూర్తి కేంద్రం నాయకులు ప్రసాద్ శర్మ అన్నారు. బుధవారం నగరంలోని 19వ వార్డు గణేష్ నగర్ గెలాక్సీ స్కూల్లో ఉజ్వల ప్రగతి ఐక్య సంఘాలు సుందరయ్య స్ఫూర్తి కేంద్రం భరత్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కంటి సమస్యలు ఉన్న వారికి పరీక్షలు నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి భరత్ హాస్పిటల్ డాక్టర్ స్వాతి, ఉజ్వల ఐక్య సంఘం ఆర్పి పి రుద్రమ్మ, ప్రగతి ఐక్య సంఘం RP P Jyothi Bhagyalakshmi, EC member K Maheshwari, MEPMA ఆర్పీల సంఘం జిల్లా కార్యదర్శి ఎస్ ఉమాదేవి, వికాస్ విద్యాలయ కరెస్పాండెంట్ బి స్వాతి, స్థానిక సుందరయ్య అభిమాని వి వెంకటేశ్వర్లు, సుందరయ్య స్ఫూర్తి కేంద్రం నాయకులు ప్రసాద్ శర్మ, జేఎన్ శేషయ్య, రంగస్వాములు హాజరయ్యారు. ఈ సందర్భంగా Prasad Sharma, RP P Rudramma, K మహేశ్వరిలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో Madhavi, C Indira Bhavani, Maddileti, RP Lalitha, TLF RP J Sivaleela, children's club Lakshminagar convener Sushanth Chari, Galaxy school staff Purushottam, Bharat hospital సిబ్బంది రవి, తరుణ్, దేవరాజులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఎడమ కన్నుతో చూస్తున్నారు, చదవండి ఒకసారి పైన. పైన ఏ ఉంది కదమ్మా, ఏ ఓ ఎక్స్ I అక్కడికే ఉందా? సరే అమ్మా. ఇప్పుడు ఇంకా
హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో సుందరయ్య స్ఫూర్తి విజ్ఞాన కేంద్రం యొక్క సౌజన్యంతో ఉచిత కంటి శిబిరాలు నిర్వహిస్తున్నాం. ప్రధానంగా మా భరత్ గారి హాస్పిటల్ మరియు సుందరయ్య స్ఫూర్తి కేంద్రంగా మేము దాదాపు ఈ సంవత్సరంలోనే ఈ 6 నెలల్లోనే 100 లేదా 150 ఉచిత కంటి వైద్య శిబిరాలు మేము నిర్వహించి ప్రతి ఒక్కరికి సమస్యలున్న ప్రతి ఒక్కరికి అర్హులైన వాళ్ళందరికీ కూడా ఉచితమైన ఆపరేషన్లు చేసి సేవలు అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాం. అలాగే సుందరయ్య స్ఫూర్తి విజ్ఞాన కేంద్రంగా ప్రతి 2 నెలలకు ఒకసారి మేము మన ఇందిరాగాంధీ నగర్ సుందరయ్య గారి స్ఫూర్తి కేంద్రంలో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించి బీపీ మరియు షుగర్ వాళ్లకు 200 రూపాయలకే డాక్టర్ భరత్ గారు హాజరవుతున్నారు. స్వాతి మేడం లాంటి వాళ్ళు, అలాగే నాగభూషణం సారు, వినోద్ లాంటి పెద్ద పెద్ద డాక్టర్లు అందరూ వచ్చి శిబిరంలోకి వస్తున్నారు. 2 నెలలకు కేవలం 3000 నుంచి 4 రూపాయల వర్త్కు సంబంధించిన మెడిసిన్స్ ఇస్తున్నాం. తప్పక ఆ సర్వీసెస్ను అలాగే ఉచిత వైద్య శిబిరాలను ప్రజలందరూ సద్వినియోగపరచుకోవాలని చెప్పి కోరుకుంటూ, నా పేరు ప్రసాద్ శర్మ, సుందరయ్య స్ఫూర్తి విజ్ఞాన కేంద్రం కన్వీనర్.
నా పేరు పి రుద్రమ్మ, గణేష్ నగర్. మేము వచ్చేసి ఉజ్వల అండ్ ప్రగతి మహిళా ఫెడరేషన్ తరఫున సుందరయ్య స్ఫూర్తి కేంద్రం ద్వారా ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినాము. అందుకు గాను చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే జనాలకు ఇలాంటి ఉచిత క్యాంపులు ఏర్పాటు చేయడం వల్ల వాళ్ళు కూడా సంతోషిస్తున్నారు. చాలామంది కూడా ఉదయం నుంచి స్టార్ట్ అయింది, 8 నుంచి చాలామంది బాగానే వస్తున్నారు. ఇంకా కొంతమందికి ఆపరేషన్లు అని కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా చేయించుకుంటామని అప్లికేషన్ అక్కడ ఇవ్వడం జరిగింది. ఇలాంటి సుందరయ్య స్ఫూర్తి కేంద్రం ద్వారా ఇలాంటి ఉచిత సేవలు ఎన్నో ఇంకా మా ఎస్ఎల్ఎఫ్ల ద్వారా చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మాకు ఈ అవకాశం ఇచ్చిన భరత హాస్పిటల్ వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నిర్వహిస్తున్న ఈ ఉచిత కంటి శిబిరంలో చాలామందికి డబ్బులు లేని వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది వాళ్ళ వైద్య పరీక్షలు చేయించుకోలేని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి ఈ హాస్పిటల్ వాళ్ళు చేస్తున్నది చాలా మంచి పని, అందరికీ చాలా ఉపయోగపడుతుంది. మేము మన గ్రూప్ పొదుపు గ్రూప్ వాళ్ళ నుంచి అందరికీ మాకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పి మేము చేపిస్తున్నాము. ఈ కంటి ఉచిత పరీక్షలు చేపిస్తున్నందుకు భరత్ హాస్పిటల్ వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తున్నాము. మేము కూడా మాకు తగిన సాయం మేము చేపిస్తాము, అందరికీ చెప్తాము, చేపిస్తాము. 10 మందికి ఉపయోగపడే కార్యక్రమాలు ఇంకా చేయాలని కోరుకుంటున్నాము. నేను కె మహేశ్వరి, పొదుపు group leader, human rights department, district vice president.